ఒక మనిషి గడియారం ఆగిపోతే అది కేవలం సమయం ఆగిపోవడం కాదు, అతని జీవితమంతా ఆగిపోతుంది. విశాఖపట్నం పాతపట్టణంలో ఒక చల్లని రాత్రి. వాన తర్వాత వీధి మీద తడి రాళ్లు మెరిసిపోతున్నాయి. ఆ క్షణంలో ఒక మసకబారిన లైట్ కింద ఒక మనిషి నిలబడి ఉన్నాడు. అతని చేతిలో ఒక పాత ప్యాకెట్ వాచ్. అది ఒక్కసారిగా ఆగిపోవడంతో అతని కళ్ళలో భయం కమ్ముకుంది. అతని పేరు అర్జున్, 30 ఏళ్ళు, ఫోటోజర్నలిస్ట్. ఆ ప్యాకెట్ వాచ్ అతని తాతగారి దగ్గరంచి వచ్చింది. కాని ప్రత్యేకత ఏమిటంటే అది ప్రతిసారి ఆగినప్పుడు ఒక మరణం జరగబోతుందని అతనికి ముందే అర్థమయ్యేది. అర్జున్ గడియారం ఆగిపోయిన క్షణమే అతని ఫోన్ మోగింది. అర్జునన్న, సాయంత్రం ఆ కట్టడంలో ఒక అమ్మాయి అదృశ్యమైందంటారు, నువ్వు రిపోర్ట్ చేయగలవా అని అతని ఫ్రెండ్ పోలీసీలి సత్యవీర్ వాయిస్ వణుకుతూ చెప్పాడు. ఆ క్షణం అర్జున్ గుండెలో చల్లని అలికిడి పడ్డది. గడియారం ఆగింది. ఇప్పుడు ఎవరో చనిపోవాలి. కాని ఎవరు? ఆ అమ్మాయినా లేక వేరే ఎవరో? అర్జున్ ఆ కట్టడంలో అడుగుపెట్టాడు. గోడల మీద పాత చిత్రాలు, మూసిన తలుపులు, చెదిరిన ఫర్నిచర్. ఒక్కొక్క అడుగు వేస్తే రక్తంలా ఎర్రటి సూర్యాస్తమయం కిటికీ గుండా లోపల పడుతుంది. హఠాత్తుగా ఒక శబ్దం. సహాయం చేయండి! కింద అంతస్తులో ఒక అమ్మాయి గొంతు. అర్జున్ టార్చ్ వెలుగుతో వెళ్లి చూశాడు. అక్కడ కాళ్ళు గొలుసులతో కట్టబడిన నందిత అనే అమ్మాయి ఉంది. ఆమె ఏడుస్తూ చెప్పింది, నన్ను కాపాడండి, కాని మీరు కూడా తప్పించుకోలేరు. ఈ గడియారం మిమ్మల్ని కూడా ఎంచుకుంది. అర్జున్ గడియారం వైపు చూశాడు. గడియారం సూదులు ఒక్కసారిగా రివర్స్గా తిరగడం మొదలుపెట్టాయి. ఎవరిని రక్షించాలో, ఎవరిని చంపాలో అది మీ చేతిలో లేదు అర్జున్. ఈ గడియారం నిర్ణయం తీసుకుంటుంది. అర్జున్ చెమటల్లో తడిసిపోయాడు. మొత్తం కట్టడం లోపల గడియారం టిక్ టాక్ శబ్దమే మారుమ్రోగింది. ప్రతి రహస్యానికి ఒక తాళముంటుంది. కాని ఈ తాళము ఎవరి చేతిలోని లేదు, గడియారం చేతిలోనే ఉంది. అర్జున్ టార్చ్ కాంతి నందిత ముఖంపై పడింది. ఆమె కళ్ళలో భయం, కోపం, నిరాశ అన్నీ కలిసిపోయి ఉన్నాయి. నన్ను విడిపించు, ఆలస్యం అవ్వకముందే. కాని అదే సమయంలో అర్జున్ చేతిలోని గడియారం ఒక్కసారిగా గట్టిగా టిక్ టాక్ చేసింది. సూదులు వెనక్కి తిరుగుతూనే 12 దగ్గర ఆగిపోయాయి. అర్జున్ గుండెలో గడ్డకట్టినట్టు అనిపించింది.
గడియారం మళ్లీ ఆగిపోయింది అంటే ఇక్కడ ఎవరో చనిపోవాలి. నందిత కన్నీరు తుడుచుకుంటూ చెప్పింది. ఈ గడియారం ఒక శాపం. నా తాతగారి కాలంలో ఇది ఒక సాధువు దగ్గర నుండి వచ్చింది. ఆ సాధువు చెప్పాడు, ఈ గడియారం జీవితం, మరణం రెండింటినీ నియంత్రించుతుంది. కాని ఎవరు దీన్ని కలిగి ఉంటారో వాళ్ళు దాని బానిసలే అవుతారు. నేను చిన్నప్పుడు నా తండ్రి ఈ గడియారం కోసం నా తల్లిని త్యాగం చేశాడు. అప్పటి నుండి నేను దీని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కాని అది మళ్లీ నన్ను ఇక్కడికి లాగేసింది. అర్జున్ గడియారం పైన దృష్టి పెట్టాడు. టిక్ టాక్. ప్రతి శబ్దం అతని చెవులలో మరణ ఘంటికల్లా వినిపిస్తుంది. అప్పుడు ఒక్కసారిగా కిటికీ గాజు చిట్లిపోయింది. గాలి దూసుకొచ్చింది. గడియారం అతని చేతిలో నుండి ఎగిరి నేలమీద పడింది. నందిత కేక వేసింది. ఆగిపో, అది ఎవరినో ఎంచుకుంటోంది. గడియారం సూదులు బ్లడీ రెడ్ కలర్లో మెరిశాయి. ఒక అద్దంలో ప్రతిబింబం కనిపించింది. అర్జున్ ఆశ్చర్యంతో ఆ అద్దం వైపు చూశాడు. అందులో తన ముఖం లేదు. దీనర్థమేమిటి? అర్జున్ గడగడలాడుతూ అడిగాడు. నందిత నిశ్శబ్దంగా చెప్పింది. గడియారం నిర్ణయించింది. ఈసారి మరణం నిన్ను వెంబడిస్తుంది. కాని ఒక మార్గముంది. నన్ను విడుదల చేస్తే బలి మారుతుంది. అర్జున్ చేతులు వణికాయి. గొలుసు తాళం వైపుకి ఉండగా అతని మనసులో యుద్ధం మొదలైంది. తన ప్రాణం కాపాడుకోవడానికి ఒక అపరిచిత అమ్మాయిని వదిలేయాలా, లేక ఆమెను రక్షించాలా? అర్జున్ గొలుసు తెరిచాడు. నందిత నెమ్మదిగా లేచింది. కాని ఇప్పుడు నువ్వే బలిగా మారావు. ఆమె కళ్ళు ఒక్కసారిగా అగ్నికణికల్లా ఎర్రగా మెరిశాయి. ఆమె రూపం మారిపోతుంది. గడియారం గాల్లో తేలుతూ అర్జున్ గుండెపైకి దూసుకొచ్చింది. అర్జున్ కేక్ వేశాడు. నువ్వెవరు? నందిత కాదు కదా నువ్వు? Subscribe చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు వింటున్న ప్రతి కథ ఒక కొత్త రహస్యం. గడియారం గాల్లో తేలుతూ అర్జున్ గుండె వైపు దూసుకొచ్చింది. అర్జున్ వణుకుతూ వెనక్కి తగ్గాడు. నువ్వెవరు నిజంగా? నందిత కాదు కదా నువ్వు? నందిత రూపం పూర్తిగా మారిపోయింది. ఆమె జుట్టు పొడుగ్గా ఎగురుతూ, కళ్ళు రక్తంలాంటి ఎరుపుతూ మెరిస్తూ, పెదవులపై ఒక భయంకరమైన చిరునవ్వు. నన్ను నందిత అని పిలిచేది చాలామంది. కాని నిజానికి నేను కాలానికి బానిస. ఈ గడియారం ఎవరి చేతిలో ఉంటే వారి జీవితం నా దాస్యమవుతుంది. నువ్వు గొలుసు విప్పావు కాబట్టి ఇప్పుడు నువ్వే శాపగ్రస్తుడివి. అర్జున్ చెమటల్లో తడుస్తూ గడియారాన్ని గట్టిగా పట్టుకున్నాడు. నన్ను ఎందుకు? నేనేం చేశాను? ఆమె చల్లగా నవ్వింది.
నువ్వు నిజాన్ని వెతకడానికి పుట్టావు కదా, జర్నలిస్ట్. కానీ ఈ గడియారం నిజాన్ని వెతకుండా ఉండలేని వారినే ఎంచుకుంటుంది. నీ తాతగారు ఈ గడియారానికి మొదటి బలి. ఆయన సత్యాన్ని రాయాలని ప్రయత్నించగా కాలమే ఆయనను తినేసింది. అర్జున్ గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. తాతగారి ఆత్మహత్య వెనుక ఇది ఉందా అని అనుమానం పుట్టింది. అర్జున్ కళ్ళల్లో ఒక అగ్నిజ్వాల మెరిసింది. నిజం తెలుసుకోవడం పాపమైతే ఆ పాపం చివరి వరకు నేనే చేస్తాను. ఈ గడియారాన్ని నేను నాశనం చేస్తాను. అతను పాకెట్ వాచ్ను నేలమీద బలంగా కొట్టాడు. గది మొత్తం ప్రకంపనలు పుట్టాయి. గడియారం పగలక 1000 ముక్కలుగా మారి గాల్లో తేలింది. ప్రతి ముక్కలో ఒక ముఖం, విలపిస్తున్న, అరుస్తున్న, మరణిస్తున్న మనుషుల ముఖాలు. నందిత కేకేసింది, ఆపు! నువ్వు కాలాన్ని నాశనం చేస్తే నీకే ఆఖరు వస్తుంది. అర్జున్ కళ్ళు మూసుకున్నాడు. నిజం కోసం చావడమే జీవించడం కంటే గొప్పది. అతను ఆ ముక్కలపై టార్చ్ లైట్ విసిరాడు. అచానం మెరుపులా కాంతి విరజిమ్మింది. మొత్తం కట్టడం కంపించింది. నందిత ఆర్తనాదం చేస్తూ మాయమైంది. గడియార ముక్కలు బూడిదలుగా మారి నేలమీద జారిపోయాయి. అర్జున్ నిశ్శబ్దంగా బూడిదను గాలిలోకి వదిలేశాడు. బయట ఉదయం కిరణాలు లోపలికి వచ్చాయి. కాని ఆ కాంతిలో కూడా ఒక చల్లని ప్రశ్న అతని మనసులో మారుమ్రోగింది. నిజంగా నేను గడియారాన్ని నాశనం చేశానా? లేదా గడియారం నన్నే తన కొత్త బానిసగా మార్చుకుందా? అతని జేబులోంచి ఒక శబ్దం వచ్చింది. Tick tock, tick tock.